తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీ హుషారు చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఈ రోజు నేను PrajaGalamలో వచ్చింది మీలో చైతన్యం నింపడానికి వచ్చాను. కానీ మీరే నాకు చైతన్యం నేర్పించే వచ్చే పరిస్థితికి వచ్చారు, స్ఫూర్తినిచ్చే పరిస్థితికి వచ్చారు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చింది రేపు పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కమని, ఒక బటను నిమ్మల రామానాయుడు సైకిల్. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము సిద్ధం అంటే గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. తాడేపల్లిలో ఉండే పిల్లి జలగా గజగజలాడాలి. మళ్ళీ ఒకసారి రెండో బటను కమలం పువ్వు పైన శ్రీనివాస వర్మ గారికి, బీజేపీ అభ్యర్థి, మిత్రపక్షాల అభ్యర్థి గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని.